నమస్తే అండి. అయితే ఇప్పుడు నేను Hyderabadలో ఉన్నాను. మీరందరూ షాక్ అవ్వచ్చు, ఏంటి గోవా నుంచి ఎక్కడో అన్నావు, అది మహారాష్ట్ర అన్నావు, ఏమైంది అది ఇది అనేసి. సో నేను ప్లాన్ చేసుకొనే వెళ్ళానండి ప్రాపర్గా. గోవా వెళ్ళి అక్కడ టూ డేస్ ఉండి, తర్వాత మహారాష్ట్ర వెళ్ళి అక్కడ టెన్ డేస్ ఎక్స్ప్లోర్ చేసి మళ్ళీ వద్దాము అనేసి అనుకొని వెళ్ళాను. సో మహారాష్ట్రలో కొన్ని మంచి మంచి ప్లేసెస్ చూపిద్దాము మీకు అనేసి ఇలా అన్ని ప్లాన్ చేసుకొని వెళ్ళానా. గోవాలో వెళ్ళేటప్పుడు నాకేమైంది చెప్పాను కదా, మీరు నా లాస్ట్ వీడియోస్ చూసుకుంటే గోవాలో వామిటింగ్ చేసుకున్నాను ఎక్కువ అనేసి. ఆ తర్వాత నాకు గోవా వెళ్ళిన తర్వాత నాకు ఎందుకో ఏదో అన్ఈజీగా అనిపించింది. దట్టు ఇప్పుడు మీరు చూసుకుంటే ఇక్కడ కాల్కి ఆ చెప్పులు వేసుకొని వెళ్ళటం వల్ల వాటర్ ఎక్కువ అయిపోయి, సో ఇది ఒక ఎఫెక్ట్ కావచ్చు. ఇలాగా అన్నీ నాకు మంచిగా అనిపించలేదు ఎందుకో. సో అందుకనేసి ఇంక నాకు ఉండాలనిపించలేదండి మెయిన్గా అస్సలకి. నాకు ఇంకా నేను పూణే బస్ టికెట్ కూడా బుక్ చేసుకున్నాను చూడండి కావాలంటే, అది క్యాన్సిల్ కూడా చేయలేదన్నమాట. యాక్చువల్గా డైరెక్ట్ పూణే పోదామనేసి నేను గోవా వచ్చేసి అక్కడ నిలబడ్డాను గోవా బస్ స్టాప్ కాడ. పూణే బస్సెస్ ఉంది, నాకు ఫోర్కి బస్ ఉంది అనేసి అక్కడ నిలబడ్డాను. కానీ ఆలోచించాను ఆలోచించాను ఎందుకో తెలియదు ఏదో చిన్న కొడుతుందన్నమాట, వెళ్ళవద్దు వెళ్ళవద్దు అనేసి. సో అందుకనేసి ఇంకేం చేశాను, ఆ బస్ టికెట్ అలానే పెట్టి ఇమ్మీడియట్గా Hyderabad బస్ టికెట్ ఒకటి బుక్ చేసి ఎమ్మటే బస్ ఎక్కేసి Hyderabad వచ్చేసి ఇంట్లో అయితే ఉన్నాను ఇప్పుడు ప్రజెంటు. సో ప్లాన్ అయితే ఈసారి ఫెయిల్ అయింది అని చెప్పొచ్చు, ట్రిప్ ఫెయిల్ అయింది అని కూడా చెప్పొచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడు నాకు మెయిన్గా ఇంకా ఇంకా ఇంకోటి ఏంటంటే వర్క్ ఉందన్నమాట. మనకి ఏంటంటే పాస్పోర్ట్ కావాలి నాకు మెయిన్ అండి. నా కాలేజ్లో కొంచెం ఇష్యూ వల్ల నా సర్టిఫికేట్స్ అక్కడ ఉండిపోయాయి. సో నేను ఆ సర్టిఫికేట్స్ తీసుకొని పాస్పోర్ట్ చేయించుకోవాలి. పాస్పోర్ట్ చేయించుకుంటే ఇమ్మీడియట్గా మనం వేరే కంట్రీస్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇండియాలో ఎంతవరకు నేను చూపించినా అంతగా, ఎందుకంటే ఎక్కువ మంది చూపించారు, నాకు అర్థమవుతుంది, ఎక్కువ మంది తిరిగారు ఇండియాలో, చూపించిన ప్లేస్లే చూపించారు. సో ఇంక మనం చూపించడంలో అర్థం ఏమి ఉండదు అనేసి నాకు అర్థమైందండి. సో అందుకోసం అనేసి ఇదిగో నాకు ఇంకా ఎయిట్ డేస్ ఉంది నాకు ఆఫీస్కి వెళ్ళటానికి. సో ఈ గ్యాప్లో నేను వెళ్ళి ప్రశాంతంగా అసలు నా పాస్పోర్ట్, నా ఫస్ట్ కాలేజ్ ఇష్యూ క్లియర్ చేసుకొని, నా సర్టిఫికేట్స్ తెచ్చుకొని, పాస్పోర్ట్ అప్లై చేసుకొని నెక్స్ట్ మంత్ కల్లా ఆ నెక్స్ట్ మంత్ కల్లా పాస్పోర్ట్ వచ్చేటట్టు చూసుకుంటే చాలండి. ఇంకా తర్వాత మనం ఇంటర్నేషనల్ ట్రిప్పులు ఖచ్చితంగా వేస్తామన్నమాట. కొన్ని యూనిక్ యూనిక్ కంట్రీస్ కావచ్చు, కొన్ని యూనిక్ యూనిక్ కల్చర్ ఎక్స్పీరియన్స్ కావచ్చు మనం చేయబోతున్నాము. ఇప్పుడు వరకు యూట్యూబ్లో కన్నీ విని ఎరగని వీడియోస్ అయితే నా దాంట్లో నేను ముందు ముందు చేయబోతానండి. సో ఇవన్నీ ముందు మీరు చూడండి అండ్ అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను ఎప్పుడూ మీ ముందుకు వస్తాను. Thank you.